ఒకసారి వదిలినా కానీ కలుషితమైన నీళ్ళు వదిలితే మా ప్రాణాలు పోవాయి. అది నీళ్ళు ఎట్లా వస్తున్నాయి? నెలకు వదిలినప్పుడు కానీ క్లియర్గా వదలకపోతే ఎర్రగా వస్తున్నాయి. మా ప్రాణాలు ఈ వీధిలో పోవాలనే మీరు వదిలేది. కనీసము నెలకు వదిలేటప్పుడు నీట్గానే వదులుతున్నారా? అది లేదు. కనీసం మాకు నెలకోసారి వదిలేటప్పుడు నీటి పన్ను ఖచ్చితంగా కట్టుకుంటున్నారు. మాకు నీళ్ళు వదిలితే ప్రాణాలు పోవా? మాకు ఈ ఏరియా మేము మనుషులం కాదా? ఏందండి ఇట్లా చేస్తున్నారు మీరు? నెలకు ఒకసారి అక్కడ ఇక్కడ పోయి ఆటోలు వేసుకొని నీళ్ళు ఎత్తుకొని వస్తున్నాము. కనీసము మీరు తెలుసుకొని మాకు జాగ్రత్తగా నీళ్ళన్నా వదలండి అని మీకు కోరుతున్నాము.
ఇప్పుడు.
అసలే ఇప్పుడు సీజన్ వ్యాధులు వస్తున్నాయి మనుషులకి. ఆ సీజన్ వ్యాధులతో మేము ఎలా బాధపడతాం? పిల్లలు తల్లులకు సీజన్ వ్యాధులు వస్తే మేము ఏ విధంగా బాధపడాలి మీరు వదిలే నీళ్ళకి? అని ఇప్పుడు నుంచి అన్నా వారానికి ఒకసారి వదలండి సార్. మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఈ ఏరియాలో. వారానికి ఒకసారి వదిలితే కనీసం.